ఇంట్లో ఎన్నిసార్లు చేసినా ఈ mysore bonda కుదరకపోతే ఈసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అండ్ ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చుకుంటాయి అనమాట. చూస్తున్నారు కదా, పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా చాలా బాగుంటాయండి. పిండి కూడా ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు, అది ఎలాగో చూపిస్తాను. ముందైతే ఒక గిన్నెలో ఒక కప్పు దాకా పెరుగు, half teaspoon salt, half teaspoon పంచదార వేసుకుని ఒక టేబుల్ స్పూన్ కూడా ఆయిల్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే కనుక మనకి ఇలా నురగలాగా ఫామ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక కప్పు దాకా మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి అయితే వేస్తున్నాను. మీరు ఓన్లీ గోధుమ పిండితో కానీ లేకపోతే ఓన్లీ మైదా పిండితో కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు అంతా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ని కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా బీట్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి mysore bonda చాలా బాగా వస్తాయండి. మరి లూజ్గా కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా పిండిని అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా బోండాల్లాగా వేసేసుకుని రెండు వైపులా కూడా తిప్పుకుంటూ ఇలా మంచి రంగు వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, mysore bonda రెడీ అయిపోయింది. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.